Mandakrisha Madiga Karnataka పోయి ఏది అక్కడ కర్ణాటకలో bjp కోటేయమంటాడు, తెలంగాణలో ఏ పార్టీలో ఉన్నా సరే bjp కోటేయమంటాడు. సో అట్లనే ఆంధ్రప్రదేశ్లో అయినా సరే ఎందుకు వేయాలరా bjp కోటు? మళ్ళీ ఇప్పుడు వచ్చేమంటున్నాడు ఆసరా పెన్షన్ ఇయ్యలేదని అడుగుతున్నాడు. నువ్వు వన్ కోట ఏమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? ఏదో సామెత ఉంటది కదా, దున్నపోతుకు గడ్డేసి పాలు వెణుతా అంటే వస్తాయా? నువ్వు ఎవరి కోట ఏమన్నావు? bjp కోటేయమన్నాడు. మరి ఎవరు ఎవరిని అడగాలి? నువ్వు పెన్షన్ అయినా bjp ని అడగాలి, వాడు చెప్పిన హామీలు చెప్పని హామీలు నువ్వు ఎవరిని కోట ఏమన్నావు వాడిని అడగాలి కదరా, అవునా కాదా? congress వచ్చిన అడుగుతాడు, ఎవరి కోట ఏమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? ఊరికి దూరంగా పెట్టింది ఎవడరా? ఇలా నువ్వు మాదిగోళ్ళు డప్పు కొట్టుకొని బతకాలని చెప్పినోడు ఎవడరా? మాదిగోడు చెప్పులు కొట్టుకోవాలని చెప్పినోడు ఎవడరా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తెచ్చింది ఎవడు? దానికి అది చెల్లకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది ఎవడరా? ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం రిజర్వేషన్ మూడు శాతం ఉన్న బాపనోడు ఎట్లా తీసుకుంటారా రే? హైకోర్టు జడ్జిలు సుప్రీంకోర్టు జడ్జిలు బాపనోడు ఎట్లుంటారా? వాని పర్షన్ బాపనోని కాళ్ళు నువ్వు మనం ఎందుకు మొక్కాలరా? వాడెందుకు పూజాడు అవుతారా? నువ్వెందుకు కావరా? మాదిగోడు ఎందుకు కాడరా? ఎవడు పెట్టినరా ఈ చెత్త వ్యవస్థలు? నీ చిల్లర కోసం జాతికి ద్రోహం చేస్తావరా? ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అన్నాడు వాడు మోడీ గాడు. ఎవరికి ఇచ్చిండ్రా? ఏం ఒక్కటన్నా? అరే bjp ఎంపీలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఒక్కడన్నా ఏమైనా తెచ్చుకొచ్చిర్రా? బండి సంజయ్ గారు కరీంనగర్కి ఏం తెచ్చిండు? ఇక గుండు అరవింద్ గారు నిజామాబాద్కి ఏం తెచ్చిండు? కవిత జరిపించాలని నేను జరిపిస్తా అన్నారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎవడు జరిపిస్తలేడు? ఎంతసేపు రా తెరిపించడు? ఎవరికి ఏం చేసిండ్రా? రైతుల రుణమాఫీ రుణమాఫీ చేసిండారా మోడీ గారు? ఒక్కటి చెప్పండి రా. వీటి మీద చర్చలు వద్దు. వాడు తురుకోడు, వాడు ఇంకోటోడు, వాడు ఏదైతే నీకెందుకురా? వాడు వాడు ఒన్నో మొక్కుకున్నాడు, ఏదో దేవుని మొక్కున్నాడు, నీకు వచ్చిన నష్టం ఏంది? నువ్వు నచ్చిన దేవుని నువ్వు మొక్కం కాడు వద్దంటుండా? వాడు ఏ దేవుని మొక్కుంటే నీకు వచ్చిన సమస్య ఏంది? అందుకోసంగా ఓట్లు అడగలేదు కదా. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా, ఆడ స్కాములు చేసిండు నేను చెయ్యా, నేను అన్ని మంచిగా చేస్తా అది కదరా చెప్పింది. ఆ యొక్క హవాయి చెప్పులు వేసుకుంటే హవాయి జహాజులు తిప్పుతా, లబ్బర్ చెప్పులు వేసుకున్నాను విమానాలు తిప్పుతా, ఇవి కదరా చెప్పిన. ఇవాళ ఏమంటున్నావు? ఆడు తుర్కోడు, ఈడు మాది, ఈడు ఇంకోటోడు, వాడు ఎవడైతే నాకెందుకురా? ఆడు ఏ దేవుని మొక్కుంటే నాకు వచ్చిన నష్టమేందిరా? నీకు నచ్చింది నువ్వు మొక్కో, తిండి పెట్టదు కదరా. జై శ్రీరామ్ అనుకుంటూ కూర్చుంటే బువ్వ పెట్టదు కదా. రైతు పోయి గింజలు వేసి పండిస్తేనే వస్తుంది కదరా. ఆ పండించింది ఆ తుర్కాయన, ఆ రైతులు పండించింది ఆ తుర్కాయన తీసుకొచ్చి ఆడ పండ్లు పెట్టి అమ్ముతేనే కదరా పైసలు వచ్చేది. మతం ఎందుకు వచ్చిందిరా? మతం మీద ఎవడు బతుకుతున్నాడు రా? ఆడ పాస్టర్లు బతుకుతున్నారు, ఈడ ఈడ ఈ బాపనోళ్ళు బతుకుతున్నారు. మత దేవుని పేరు చెప్పి వీడు అడుక్కుంటున్నారు, బిచ్చగాళ్ళు అడుక్కుంటారు వెనకట. యొక్క ఏది ఆ యొక్క ఆవుకు యొక్క కాళ్ళు శైలి ఎక్కువైపోతే అది పెట్టుకొని సాయిబాబా ఫోటోను రాముని ఫోటోను పెట్టుకొని రోడ్ల మీద బిచ్చగాళ్ళు అడుక్కుంటారు దేవుని పేరు చెప్పి. నువ్వు దేవుని పేరు వాడుకొని యొక్క ఏది ఓట్లు అడుక్కుంటున్నావు, అడుక్కొని ఓట్ల మీద దోసుకుంటా అంటున్నావు. తీసుకోకరా, ట్యాక్స్ తీసుకోకరా, నువ్వు ట్యాక్స్ తీసుకోకు, ట్యాక్స్ జిఎస్టీలు అన్ని పెంచి పెంచినావు కదా, తీసుకోకు. నువ్వు నువ్వు పోటీ చేసిందేమో మీ బతుకులు మారుస్తా, మీరు కట్టిన ట్యాక్స్ని సద్వినియోగం చేస్తా, ఆడ స్కాములు చేస్తుండే అంకంటే ఎక్కువ నేను మంచిగా చేస్తా అని ఓట్లు అడుక్కుంటావు. నువ్వు గెలిచినాకేమంటావు? వాటి వాటి మీద చర్చలు ఉండొద్దు. ఆడు తుర్కోడు, ఈడు మాదిగోడు, ఆడు మంగళోడు, లేకపోతే ఈడు ఇంకోటోడు, ఈడు ఈడు గొర్రె బిడ్డ, గిది దీనికోసం ఓటేసేది అంటే నేను యొక్క నేనేది గుళ్ళ పూజారి అయితే నాకు ఓటేయమని అడగనుంటివి, లేకపోతే నేను యొక్క ఏది కాదు, వాడు ఏం చేస్తున్నాడు మోడీ గాడు? వాడు పద్దెనిమిది గంటలు పని చేస్తే గిన్ని దేశాలు తిరగడానికి వానికి ఎక్కడిది టైం ఎక్కడిది? ఏ దేశం పోయి ఏం ఘనా పోయిండు, ట్రినిడాడ్ పోయిండు, ఏదో దేశం పోయిండు, ఏ ఏం చేసుకొచ్చినావు? నీ నువ్వు ట్రిప్ పోవడం వల్ల ఏం యూజ్ అయిందిరా భారతదేశానికి? మరి నువ్వు పోయే ఖర్చులు నీతో పాటు నలభై మందిని తీసుకోవద్దు, దానికి అయ్యే ఖర్చులు ఓడిరా. దేశ భారతదేశం ఓడు పేదోడు, వాడు ట్యాక్సులు కట్టి వాడు పెట్రోల్ మీద ట్యాక్సులు కడితే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. ఎందుకు ఎందుకు పోతున్నావు ఆ దేశాలకి? నీ అదాని గానికి ఆడ పెట్రోల్ కాంట్రాక్ట్ ఇస్తాడో, బొగ్గు కాంట్రాక్ట్ ఇస్తాడో, ఆ కాంట్రాక్ట్ వాడిని ఇప్పేయడానికి పోతున్నావు. లేకపోతే ఆ దేశంతో మనకేం పని? ఆ దేశంకి మనకేమన్నా సంబంధం ఉందా? అక్కడి నుంచి మన దేశం వస్తువులు కొనుక్కునే స్థాయిలో వాళ్ళు ఉన్నారా? వాళ్ళ ఎకానమీకి మన ఎకానమీకి మ్యాచ్ అవుతుందా? ప్రతి దేశం పోతూ వాళ్ళకి సాయ వాళ్ళకి లాభం చేస్తున్నాం, మనకి పనిచేసి వస్తున్నాయి కాబట్టి ఆడ అవార్డు ఎందుకు ఏడు ఇస్తాడు? ఎవడైనా ఇస్తాడు. ఏం చేసుకుంటావు అవార్డులు? అరే మందకృష్ణ పోరా, పో బీహార్ లో పోయి ఓట్లేమని పో, ఓట్లు అడుక్కోపో, బీజేపీ ఓటేయమని చెప్పి congress కు ఇది రాలే అది రాలే అంటున్నాడు. వాడు పదకొండేళ్ల నుంచి అధికారం ఉన్నాడు కదరా, అన్నాడు కాదు కదరా. కేంద్రం నుంచి ఒక్క సిల్లి గవ్వ తెచ్చి అడగరంట వాడిని. congress మాత్రం వాడు ఏడాది ఏడాదిన్నరలో ఆరు నెలలు ఎన్నికలే వీకినాయి, ఏడాదిలో ఇది కాలే అది కాలే చేస్తున్నారు కదరా. ఇందిరమ్మ ఇంట్లో వాడు ఎన్ని ఇచ్చిండు కేసీఆర్ గారు? ఎన్ని ఇస్తున్నాం? వాడు పది పదకొండేళ్ళైనా ఏం చేయలేదంట. వీడు పదేళ్లలో మొత్తం దోసుకొని వీకిండు. డెబ్బై వేల డెబ్బై రెండు వేలకు మొత్తం ప్రధానమంత్రులు చేసిన అప్పు డెబ్బై రెండు ముఖ్యమంత్రులు చేస్తే డెబ్బై రెండు వేల కోట్లు చేస్తే ఏడు లక్షల కోట్లు అప్పు చేసి దొబ్బేసిండు. మళ్ళీ ఇలా నీతులు చెప్తున్నారు, మేము చెడగొట్టింది మీరు. వాడేమో మొత్తం పద్నాలుగు ప్రధానమంత్రులు యాభై ఆరు లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక్క నూట నూట యాభై లక్షల కోట్లు అప్పు చేసిండు. ఏం కట్టిండ్రా? మీరు చెయ్యరు, చేష్టోని మీద బురద చల్లుతారు. అంటే ప్రజలు బాగుపడద్దు, దోసుకోవాలి మనం, మన ఒక్కరి ఇల్లు మంచిగా ఉంటే చాలు, అందరు బాగుపడద్దు, అందరు చేయాలి పైసలు ఆడొద్దు. గిదే కదరా వెనకటి నుంచి గిదే పెట్టినావు కదరా, వెనకటి నుంచి నీ బాపనోడే చక్కగా ఉన్నాడు కదా, ఏం పని చేయకున్నా సరే మేము అంత మొద్దులకు పని చేసినా కానీ మేము అడక్క తిన్నట్టే ఉన్నాం కదా. అంటే మా శ్రమను దోసుకున్నావు కదా ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు. నేను ఎందుకు మగ్గం నెయ్యాలి, నువ్వెందుకు కుసుడు ముచ్చట చెప్తావు? ఏ ఏంది నీకు ఎవడిచ్చిండు హక్కు? నీ పుస్తకం నీకు అనుకూలంగా రాసుకుంటే సరిపోతుందిరా. మా మీద నీ ఆధిపత్యం ఎందుకు? నువ్వు పని చేయి, నువ్వు నీ ఒళ్ళొంచు కదా, నువ్వు మగ్గం నెయ్యి, లేకపోతే నువ్వు గింజలు రైతులకు పనిచేయి. బాబునోడు ఎందుకు కూర్చుని ముచ్చట చెప్పాలి? మేము ఎందుకు నీ కాలు మొక్కాలరా? మరి నీకు అంత ధైర్యం ఉంటే నీ నీ మంత్రాలకు చింతకాయలు రాలితే మరి యొక్క భూ గురుత్వాకర్షణ తగ్గించి నీ మంత్రాలతోటి నువ్వు హాస్పిటల్ చూపించుకోకు, నీ రోగం నువ్వు తగ్గించుకోక మంత్రాలు వేసుకొని ఎవరి చెవులు రా బతుకు తెరువు లేక ఆ దేవుని పేరు మీద అడుక్కుంటున్నావు. ఒక టైం మంచిగా ఉంటదంట, ఒక టైం మంచిగా ఉంటదంట, అట్లుంటది ఎక్కడన్నా? అంటే నువ్వు చెప్పిన ముహూర్తంకి నీ నీ పిల్లానికి పిల్లలు బయటకు వచ్చిర్రా? అరే చాగంటి, నువ్వు పూజలు చేసి కరెక్ట్ ముహూర్తం పెట్టిన టైంకి నీ పిల్ల నీకు పిల్లలు పుట్టిర్రా నీ భార్యకి? ఇంటాదిరా నువ్వు ప్రకృతి నువ్వు చెప్తే సూర్యుడికి ఈ టైంకి రామంటే వస్తాడ్రా. అరే చాగంటి గరికపాటిలు, అరే చిన్నజీయర్ గాళ్ళు, ఎందుకు ప్రజల్ని ఏం మారుస్తారు? ఎన్నాళ్ళు ఈ చెత్త నింపుతారు? ప్రపంచం ఏడిపోతుంది, ఎంత సైంటిఫిక్ టెంపర్ అవుతుంది, మీరేం చెత్త నింపుతున్నారు పొద్దుగాలేస్తే మీ బతుకు తెరువు కోసం? శీర్ష ఇంత కడతాం నువ్వు కారా మరి బీజేపీలో జాయిన్ అయ్యి నువ్వుగా నిన్ను చేస్తారేమో చూద్దాం మందకృష్ణగా. ఆ బాపనోడో ఆ వెల్మోడో రామచంద్ర అంటాడు బాపనోడో ఎవడో, లేకపోతే ఆ యొక్క మాధవిలత బాపంది కదా, వాళ్ళని తీసేసి ఈ మాదిగోడైనటువంటి మందకృష్ణ గారిని బీజేపీకి అధ్యక్షుని చేయమని చూద్దాం. వాళ్ళ నీడని కూడా తాగడానికి ఇష్టపడరు. మళ్ళా నీతులు చెప్తున్నారు, అన్ని అమ్ముకునడానికి రెడీ ఉన్నారు. మళ్ళీ ఆత్మగౌరవం కావాలంటారు. ఆత్మగౌరవం కావాలంటే ఆత్మగౌరవంగా బతకడం నేర్చుకోవాలరా. అంబేద్కర్ అమ్ముడు పోలేదురా.
ఆత్మగౌరవం కావాలంటే విలువలతో బతకడం నేర్చుకోవాలి, అప్పుడు వస్తుంది ఆత్మ ఆత్మగౌరవం. ఆత్మగౌరవం బతికినప్పుడు విలువలతో బతికితే ఎదుటోడు విలువిస్తాడు. అంతేగాని నాయకత్వ లక్షణాలు కావాలి, అన్ని కావాలంటే ఎడికలు వస్తాయి. నేనేం పని చేయ, నాకు బద్ధకం ఉంటది, ఆడేదో చిల్లర ఇస్తాడు, ఆడు చెప్పినట్టు ఇంటా, ఆడు చంపోరు అని చంపుతా అంటే నీకు నీకు గా చిల్లర బద్ద నీ బతుకు మారది, నీకు సమాజాన్ని విలువ ఉంటది. మరి ఊరికి దూరంగా పెడతారంటే ఆ స్థితి దాటుకో. వాడు చెప్పిన కుల వృత్తి బంద్ చేయి, మార్పు కావాలంటావు ప్రవర్తన మార్చుకో. చెప్పండి మిత్రులా, దయచేసి అది కాకుండా పొద్దుగా లేస్తే ఫేక్. ఒక్క ప్రజా సమస్య ఓట్లు ఏమన్నా దేనికోసం పరిపాలన చేస్తావు? పరిపాలన చేస్తే ఏం ఏమొస్తుంది? ప్రజలు కట్టిన ట్యాక్స్ సద్వినియోగం చేస్తావు, దేశ సంపద జాతి సంపద అందరు చెందేటట్టు చేస్తావు, అందరు బతుకులు మార్చడానికి మనం ఓట్లు అడుగుతాం ఓట్లు అడుగుతాం. అది రాజ్యాంగ పదవి. ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా గవర్నర్ అయినా ఇంకోటైనా దానికి న్యాయం చేయాలి, జడ్జిలైనా సరే, అదే పోలీసుడైనా హీజ్ ఎ పబ్లిక్ సర్వెంట్. ప్రజల జీతం, ప్రజలందరూ వాళ్ళ యొక్క యోగక్షేమాల కోసం నువ్వు ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వాళ్ళు ఇచ్చిన జీతం, వాళ్ళు కట్టిన ట్యాక్స్ డబ్బులతోటి నువ్వు బతుకుతున్నావు. వాళ్ళకి సర్వెంట్ గా ఉంటా అని ప్రమాణం చేసి వాళ్ళ మీద ఆధిపత్యం చేస్తా, నా ఇష్టం ఉన్నట్టు నాకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తా, నో, that's not acceptable. ఆలోచించండి మిత్రులారా, ఈయన మాట్లాడుతున్నది విందాం. నాలాంటి ఎంత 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 కష్టపడ్డా ఎట్లా బాగుపడుతుంది? నా లోపల మన లోపలనే లోపాలు ఉన్నాక ఈ లో నువ్వు ఎన్ని చట్టాలు తే, ఎంత మంచి వాళ్ళనన్నా పెట్టు, ఎన్ని అన్నా చేయి, మన యొక్క మన లోపల నిజాయితీ లేకపోతే నువ్వు ఏ చట్టం పనికిరాదు. మంచి పోలీసులు పెట్టి వాడిని అన్ని జీతం ఇచ్చిన వాడు ఆ యొక్క ఏది చిల్లర కమ్ముడు పోయిండు అనుకో, నీ చట్టం ఎందుకు, ఏమెందుకు? కాబట్టి మన మన యొక్క నిబద్ధత, మన విలువలు ఉన్నప్పుడే మనం ఏ ఏదైనా మార్పు చేయగలుగుతాం. లేకపోతే ఏ మార్పు సాధ్యం కాదు. నువ్వు ఎన్ని చట్టాలన్నా కాగితం మీద రాసుకో, నో యూజ్.